బకాయిలు వెంటనే విడుదల చేయాలి. ఉపాధి కూలీలు బకాయిలు వెంటనే విడుదల చేయాలి. ఉపాధి కూలీలు బకాయిలు వెంటనే విడుదల చేయాలి. అనకాపల్లి జిల్లాలోని పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూలీలు పెద్ద ఎత్తున ఆందోళన అటువంటిది చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసినప్పుడు మార్చి ఇరవయో తారీఖు నుండి ఈ రోజు మే పదహారో తారీఖు వరకు ఉపాధి కూలీలకు ఒక్క రూపాయి కూడా బకాయిలు అటువంటివి పడలేదు. పాత డబ్బులు ఐదు వారాలు పడ్డాయి. ఎనిమిది వారాలు కూలీలకు డబ్బులు పడకపోవడం వల్ల కూలీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుండ్రు, పస్తులు ఉంటుండ్రు, ఆకలితో ఉంటుండ్రు. కాబట్టి కూలీలకు వెంటనే బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, గతంలో సమ్మర్ అలవెన్స్, మంచినీళ్ళు, తట్ట, గుణపం, పార, పేసిప్పులు, అదేవిధంగా ఇక్కడ కిట్లు ఇచ్చేవారు, మెడికల్ కిట్లు, ఇటువంటి ఏం ఇవ్వట్లేదు. మండు టెంట్ లో పనిచేసినటువంటి కూలీల్ని ఈ ప్రభుత్వం సోమరపోతుల కింద చూస్తుంది. దుర్మార్గంగా ఈ దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ఎంట్లే ఉపాధి కూలీలకి ఎంట్లే బకాయిలు విడుదల చేసి తట్టా, గుణపం, పార, మంచినీళ్ళు, సమ్మర్ అలవెన్స్, టెంట్, మెడికల్ కిట్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడోది, ప్రభుత్వం లక్షా పాతిక వేల కోట్లు ఉన్నటువంటి బడ్జెట్ ని ఈ రోజు లక్ష కోట్లకి తగ్గించేశారు. తొంభై కోట్లు, ఎనభై కోట్లు, ఇప్పుడు అరవై రెండు కోట్లు బడ్జెట్ అటువంటి తగ్గించారు. దీనివల్ల కూలీలు డబ్బులు అటువంటివి ఈరోజు సక్రమంగా పడట్లేదు. మెటీరియల్ ఛార్జీ విపరీతంగా పెంచేశారు. గ్రామాల్లోనే కూలీల కష్టంతో రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. కానీ కూలీలకు మాత్రం సకాలంలో డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు కనిపించట్లేదు. మొన్న రెండు వందల రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చామని చెప్పారు. రెండు లక్షలు కాదు, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఎందుకనంటే మనిషి ప్రాణం చాలా విలువైనటువంటిది. అటువంటి ప్రాణం ఎండ మనిటి ఎండలోని ఈ రోజు వడదెబ్బను కూడా లెక్క చేయకుండా కూలీలు పనిచేస్తుండ్రు. కాబట్టి ఎవరికి ఏ ప్రమాదం జరిగినా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి స్కీమ్ అటువంటిది ప్రభుత్వం తీసుకురావాలటువంటి చట్టాన్ని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.